రానున్న ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఐయుఎంఎల్ పార్టీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉందని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అల్లాభక్షు అన్నారు. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రాష్ట్రంలోని అధికార పక్షం, ప్రతిపక్షం రెండు బీజేపీకి విధేయులై పనిచేస్తూ రాష్ట్ర ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వం బీజేపీ కనుసన్నల్లోనే పనిచేస్తూ రాష్ట్రాభివృద్ధిని తుంగలో తొక్కిందని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు మతతత్వ, కుటుంబ రాజకీయాలకు స్వస్తి పలికి Indian Union Muslim League party తరపున అభ్యర్థులు పోటీలో ఉన్నవారిని ఆదరించాలని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర నాయకురాలు ఖాతీజా పాల్గొన్నారు.
రాబోయే ఎన్నికలు ఎన్నికల్లో మా పార్టీ తరఫున రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లో మేము పోటీ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. కారణం ఏంటంటే ఈ రోజున్న ప్రభుత్వాలు అటు టీడీపీ కానీ ఇటు జగన్ రెడ్డి వైసీపీ కానీ ముస్లింలకు ఇచ్చిన హామీలు మొత్తం హామీలు ఇచ్చినట్టు ఇచ్చి మొత్తం దుర్వినియోగం చేశారు. మన జగన్ రెడ్డి గారు అయితే దుల్హన పథకం గతంలో యాభై వేలు ఇచ్చారు, లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి కనీసం ఒక్కరికి కూడా అది రాకుండా చేశారు. తర్వాత వచ్చేసి ఈ మధ్య ఇస్తామని చెప్పి టెన్త్ క్లాస్ అని అదని ఇదని చెప్పేసి చాలా ఆంక్షలు పెట్టి చాలామంది ముస్లింలకు, పేద ముస్లింలకు అన్యాయం చేస్తున్నారు. అలాగే ముస్లిమ్స్లో కానీ దళితుల మీద కానీ దాడులు జరుగుతుంటే కేంద్రంలో ఈ మనకున్న ఈ టీడీపీ కానీ వైసీపీ కానీ ఇక్కడే ముసలి కన్నీరు గారిస్తూ అక్కడికి వచ్చేసి ఆ బీజేపీ సపోర్ట్ చేస్తున్నారు. కానీ వీళ్ళు లౌకిక పార్టీ మతత్వ పార్టీ అనేది అర్థం చేసుకోవాలి. మరి ఒక విషయం ఏంటంటే దళితుల మీద మణిపూర్లో జరిగింది, క్రిస్టియన్స్ మీద దాడి చేశారు, అదే చర్చిలు పగలగొట్టారు, కొన్ని ఏరియాలు ముస్లిం దాడులు చేస్తున్నారు. చాలామంది ముస్లింల వాళ్ళ షాపులు కానీ వాళ్ళ ఇల్లు కానీ దగ్ధం చేశారు. కారణం ముస్లింల మీద ఈ బీజేపీ పార్టీ చేస్తున్న వీటికి ఈ మనకున్న ఈ మన రాష్ట్రంలో ఉన్న మనకు వైసీపీ కానీ టీడీపీ కానీ వీళ్ళు ఏమాత్రం సహకరించకుండా అవతల మొన్న ఓటింగ్ చేశారు. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ముస్లిం లీగ్ పార్టీ ముస్లింల తరఫున అలాగే దళితుల తరఫున పోరాటం చేస్తూ తప్పకుండా మేము గెలుస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు మేము హామీ ఇస్తున్నాం. అలాగే ప్రజలందరూ ఒక దళితులే కాదు ముస్లిమ్సే కాదు ప్రతి ఒక్క ప్రజలందరూ అందరూ కలిసికట్టుగా రాబోయే రోజుల్లో ముస్లిం లీగ్ పార్టీకి ఓటేసి ఈ పార్టీని గెలిపిస్తే ఈ మన ఇండియాలో మన భారతదేశంలో మతత్వ శక్తు శక్తుల్ని మనం కొంతవరకు అరికట్టవచ్చు. లేని పక్షంలో పెట్టలేకపోతున్న మత మతశక్తి తత్వ పార్టీ వల్ల రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు ఇబ్బందులు పడే పరిస్థితులు మన పా మన ప్రజలకు రావచ్చు. అలాగే ఈరోజు నిరుద్యోగ సమస్య ఉంది. సమస్య ఐదేళ్ళైంది ప్రభుత్వం, మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎక్కి ఈ ఐదేళ్లలో కనీసం ఒక ఉద్యోగం కూడా వేయలేదు. అయ్యా డిఎస్సి వేస్తామంటున్నారు, ప్రోటోకాల్ వస్తుంది ఫిబ్రవరిలో, ఇంకెప్పుడు వేస్తారు మీరు? రెండో విషయం వచ్చేసి జ జగన్ కాలనీలు ఇచ్చారు, ఎక్కడన్నా ఇల్లు కట్టారా మీరు? ఏమీ లేదు. ఎంతో మంది ప్రలోభ పెట్టారు, కొన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని మీరు నా నష్టం చేశారు మీరు. మళ్ళీ మేము వస్తామంటున్నారు, వచ్చి మీరేం చేస్తారు? తాయిలాలు ఇస్తున్నారు, అవతల పక్క ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి. మీరు ప్రజలకు ఏం చేశారు? ముస్లింలకు ఏం చేశారు? దళితులకు ఏం చేశారు చెప్పండి మీరు. కాబట్టి ప్రజలందరూ ఒక్కటై రాబోయే రోజుల్లో మా ముస్లిం లీగ్ పార్టీకి ఓటేసి గెలిపించి మానవత్వాన్ని, లౌకికవాదాన్ని, న్యాయాన్ని కాపాడవలసిందిగా మేము కోరుతున్నాం. ముస్లింల ఓట్లు వచ్చేసి పాతి లక్షల ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లు మొత్తం రాజకీయంగా ఎలక్షన్ల ఎలక్షన్ల ముందు ప్రలోభాలకు లోను చేసి ఓట్లు వేయించుకొని తర్వాత ముస్లిం సమాజాన్ని మొత్తం వీళ్ళు వెలేసినట్టు కరేపాలు తీసేస్తున్నారు. కానీ మన వాళ్ళు ముస్లిమ్స్ కానీ దళితులు కానీ ఈ కపట రాజకీయాల్ని గమనించి మనం రాబోయే ఎన్నికల్లో వీళ్ళు గట్టిగా బుద్ధి చెప్పాలని ముస్లిం లీగ్ పార్టీ కోరుతుంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే వక్ఫ్ బోర్డు ఆస్తులు మరియు మైనార్టీ ఫండ్స్, తర్వాత దళితులకు వచ్చే ఏ అయితే ఉన్నాయో లోన్లు కానీ మైనార్టీ లోన్స్ కానీ ఒక్కటి ఇవ్వలేదు. అలాగే మౌజన్లకు, మసీద్ ఇమాములకు ఇస్తామన్న శాలరీస్ కూడా అవి కూడా సరిగ్గా ఇవ్వడం లేదు. అలాగే ఆరోగ్యశ్రీ, గతంలో ఆరోగ్యశ్రీ కొంత అవగాహన ఉండేది. ఈరోజు ఆరోగ్యశ్రీ మీద పోతే హాస్పిటల్లో సరైన రెస్పాన్స్ కూడా ఇవ్వడం లేదు. ఇంకో విషయం ఏంటంటే ప్ర ప్రలోభాలు పెట్టడం తప్ప గట్టిగా ఏమైనా అడిగితే రాజకీయ దౌర్జన్యాలు, పోలీస్ కేసులు పెట్టి తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తూ ఈ పేద ప్రజలకు కానీ ప్రశ్నించే వాళ్ళకు కానీ ఈ ప్రభుత్వాలు నోరు నొక్కేస్తున్నాయి. కాబట్టి ప్రజలారా మీరు ఆలోచించండి, రాబోయే ఎలక్షన్లో మనం గట్టిగా ఓటుతోటి బుద్ధి చెప్పగలిగితేనే ఈ అవినీతి ప్రభుత్వాల్ని మనం అంతం చేయొచ్చు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో మనమే దీనికి తగిన మూల్యం చెల్లించవలసి వస్తుంది. కాబట్టి ముస్లిం లీగ్ పార్టీ మీ మద్దతు కోరుతుంది. రాబోయే ఎన్నికల్లో ముస్లిం లీగ్ పార్టీ ఓటు వేసి మీరు గెలిపిస్తారని ఈ పార్టీ కోరుకుంటున్నది.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.